జలములు వేరుపరిచాడు అంటే లోకము నుండి మనల్ని వేరుపరిచాడు. ఒకప్పుడు లోకంతో కలిసి రాజీ పడ్డాం, లోకంతో కలిసి బ్రతికాం. లోకం మనలో ఉంది, మనలో లోకంలో మనము ఉన్నాం. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకున్నామో పాపశాప బంధకాల్లో నుంచి మనం విడిపించబడ్డాం. హల్లెలూయా. ఒకప్పుడు మనం అందరం కూడా బందీలమైపోయాం, బానిసలమైపోయి ఉన్నాం. ఒకరోజు ఒక ప్రాంతంలో ఒక ధనవంతుడు రోడ్డు మీద వెళుతూ ఉన్నాడు. ఒక ధనవంతుడు రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు ఆ రోడ్డు పక్కనే ఒక పెద్ద పంజరం కనబడుతుంది. ఆ పంజరంలో రకరకాల పక్షులు, అందమైన పక్షులు అన్నీ కూడా పంజరంలో బంధించబడి ఉన్నాయి. అప్పుడు ఈ ధనవంతుడైన వాడు అక్కడికి వెళ్ళి వాటన్నిటిని పట్టుకున్నటువంటి వేటగాడితో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, ఈ పక్షులన్నీ చాలా అందంగా ఉన్నాయి, వీటన్నిటినీ కూడా ఎలా నువ్వు పట్టుకోగలిగావు అని అడిగాడు. అడిగితే, వాటిని పట్టుకోవటానికి నేను రకరకాల రొట్టె ముక్కలు, రకరకాల పదార్థాలు, వాటికి ఏవి ఇష్టమో వాటిని వాడి ఒక్కోదాన్ని నేను పట్టుకున్నా, వాటన్నిటిని పట్టుకొని ఈ పంజరంలో బంధించాను. ఇప్పుడు అవి నా వశంలో ఉన్నాయి. అవి ఎలా పడితే అలా ఎగరటానికి వీల్లేదు, వాటికి స్వేచ్ఛ లేదు. నేను పెడితే తినాలి, లేకపోతే లేదు. నేను నీరిస్తే తాగాలి, లేకపోతే లేదు. నేను ఏం చేస్తే అవి ఆ పంజరంలో ఉన్నంత వరకు అనుభవించాల్సిందే అని వేటగాడు చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ ధనవంతుడు అన్నాడు, మరి వాటిని విడిపించాలంటే ఏం చేయాలి అన్నాడు. విడిపించాలంటే ఏం చేయాలి ఏముంది, ఎవరైతే వాటన్నిటికీ వెల చెల్లిస్తారో ఆ వెల చెల్లించిన ఆయనకి వీటన్నిటిని ఇచ్చేస్తాను అన్నాడు. అనేసరికి వాటి వెల ఎంత అంటే ఇంత అని చెప్పాడు. ఆ మొత్తం వెల అతనికి చెల్లించి ఆ పంజరాన్ని తీసుకొని వాటి ద్వారాన్ని, ఆ పంజరపు ద్వారాన్ని తెరిచిపెట్టి ఆ పక్షులన్నింటినీ బయటికి ఎగరవేశాడండి. హల్లెలూయా. ఆ వేటగాడు ఆశ్చర్యపోయాడు, కొన్నది విడిచిపెట్టడానికి నువ్వు అన్నాడు. అవును, వాటి స్వేచ్ఛను నువ్వు బంధించేసి వాటి పెట్టావు కాబట్టి వాటికి స్వేచ్ఛ ఇవ్వాలనుకున్నా, కాబట్టి వాటిని అన్నింటినీ కూడా నేను కొనుక్కొని వాటిని వదిలిపెట్టాను అన్నాడు. హల్లెలూయా. ఈరోజు అపవాదితో యేసయ్య కూడా అడుగుతాడు. చాలామంది లోకంలో బంధించబడి ఉన్నారు. దేని చేత బంధించబడి ఉన్నారంటే అపవాది ఉరుల్లో చిక్కబడి ఉన్నారు, కట్టబడి ఉన్నారు.
ఒక్కొక్కరిని ఒక్కో విధంగా ఎవరికి ఏది ఇష్టమో వాడికి తెలుసుకొని దానికి సంబంధించిన వెరవేసి ఒక్కొక్కరిని గుచ్చి లాగి వేటగాళ్ళలాగా పనిచేస్తున్నాడు. ఒక జాలర్లా పనిచేస్తున్నాడు, ఒక వేటగాళ్ళలాగా పనిచేస్తున్నాడు. అందరినీ తన వశం చేసుకోవటానికి ఎవరి ఇష్టమేదో ఆ ఇష్టంలో కొనసాగటానికి కావాల్సినటువంటి వాటన్నిటిని కూడా ఎదురుకు తీసుకొని వస్తూ ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెబుదాం అందరం. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా, లోకంలో ఉన్న వాళ్ళందరినీ కూడా బందీలుగా చేశాడు. చూడండి, ఒక్కోడు ఒక అలవాటుకి ఎడిక్ట్ అయిపో ఉంటాడు. త్రాగుడికి ఎడిక్ట్ అయినటువంటి వాడికి విచిత్రం ఏంటంటే వాడి దగ్గర డబ్బులు లేకపోయినా వాడికి జీవితం గడిచిపోయింది. ఎందుకు? దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా యాడ్ అయిపోతారు. వాడు పంపిస్తాడు, పంపించి అనేక మంది వాడిని కలుసుకొని తాగటానికి కావాల్సినటువంటి వెసులుబాటు కల్పిస్తాడు. ఎవరు కల్పిస్తారు? అపవాది. ఎవడు ఏ చెడుతనంలో ఉన్నాడో, దేన్ని ఇష్టపడతాడో, దేన్ని కోరుకుంటాడో అపవాది అయిన సాతాను ఆ ఎరవేసి వాడిని అందులో బంధించేస్తాడండి. ఒక్కొక్కడు అక్రమ సంబంధాల్లో చిక్కుంటాడు. వాడికి అది ఇష్టం, అక్రమ సంబంధాల్లో కొనసాగటం ఇష్టం. అక్రమ సంబంధాలు ఎర చూపించేసి వాడు అందులో బందీ అయిపోతాడు. ఒక్కొక్కడు పేకాట ఏది ఇష్టమో దాంట్లో బందీ అయిపోతాడు. ఒక్కొక్కడు అశ్లీల చిత్రాలు చూసేదానికి బందీ అవుతాడు. ఒక్కొక్కడు డ్రగ్స్కు బానిస అవుతాడు. ఇలా మనుషులందరూ కూడా ఏది కోరుకుంటారో అది వారి మీదకి వస్తూ ఉంటుంది, అందులో బందీలు అవుతూ ఉంటారు. ఇలా మనుషులందరినీ కూడా చేజిక్కించుకొని వాడు ఎగిరి గంతులు వేస్తున్నాడు, సంతోషపడుతున్నాడు. వీళ్ళందరూ నా వశంలో ఉన్నారు, నా వలలో ఉన్నారు, నా చేతికి చిక్కారు అని చెప్పి వాడు ఆనందపడుతుంటే, ప్రభు నీకేం కావాలి, వారిని విడిపించాలంటే ఏం కావాలంటే, ఎవరైనా ప్రాణం పెడితే విడిపిస్తాను అంటే, మన ప్రభు వారందరి కోసం నా ప్రాణాన్ని పెడతాను, వారిని విడిపించు. హల్లెలూయా. ఏం వెల చెల్లిస్తావు వాళ్ళ కోసం అంటే, నా ప్రాణాన్ని వెలగా చెల్లిస్తానని ఆయన ప్రాణము పెట్టి బందీలో ఉన్నటువంటి మనలందరినీ కూడా విడిపించాడండి ఆయన రక్తంతో. హల్లెలూయా. కొంతమంది బయటికి రాకటానికి ఇష్టపడలా, ఆ పంజరమే బాగుందన్నట్టుగా పంజరంలో నుంచి దేవుని చేతికి చిక్కకుండా లోపల లోపల తిరిగే వాళ్ళు లోకస్తులు కొంతమంది ఉన్నారు. కానీ మనమైతే విడిపించబడ్డాం, స్వేచ్ఛాపరులం అయ్యాం, దేవుళ్ళో ఆనందిస్తున్నాం. దేవునికి మేము కలుగును గాక. లోకం నుండి వేరుపరిచాడు మనల్ని, ఆయన రక్తంతో మనల్ని కడిగాడు, శుద్ధి చేశాడు. ఇప్పుడు లోకము మనము ఒకటా వేరు వేరా చెప్పండి? వేరైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నాం. లోకము నుండి నన్ను వేరుపరచి నీ కౌగిలిలో నిత్యము నిలువగా మలిన బ్రతుకును నూతన పరచి పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా. అందరం మది గెలిచావు లోకాన్ని మరి చింతల పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా. మది గెలిచావు లోకాన్ని మరి చింతల వేణోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే. నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. స్తోత్రం. ఏం చేశాడండి? ఎన్నికలు లేని మనల్ని ప్రేమించి లోకము నుండి వేరుపరిచి నిత్యము ఆయన సన్నిధిలో నిలిచేలాగా చేశాడండి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు మనమందరం కూడా వేరుపరచబడ్డాం, ప్రత్యేకించబడ్డాం. కాబట్టి మన జీవితంలో మనం గుర్తుంచుకోవాల్సింది, మన కోసం మన ప్రభు వెల చెల్లించాడు. బాప్తిస్మం ద్వారా లోకం నుండి మనల్ని వేరుపరిచాడు. ఇక లోకస్తులు ఉన్నట్లు మనం ఉండటానికి వీలు లేదు. హల్లెలూయా. లోకము దాని ఆశ గతించును కానీ దేవుని చిత్తము జరిగించేవారు నిరంతరము నిలుచును అన్నాడు. ఈరోజు బాప్తీసం పొందడం ద్వారా మనం చేసిన పని ఏంటంటే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాం. దేవుడు ఏదైతే ఆశపడ్డాడో, తన ప్రజలను విడిపించాలని కోరుకున్నాడో, రక్షణ బాప్తీసం ద్వారా మనం అందరం కూడా యేసయ్య మాటకు లోబడి ఆజ్ఞకు విధేయత చూపి క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. హల్లెలూయా. దేని ద్వారా? బాప్తిస్మము ద్వారా.